ఆంధ్రప్రదేశ్లో అప్పుడే ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భీమిలీలో సిద్ధం సభ సక్సెస్ చేసిన తర్వాత రెండో సభగా ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ పరిధిలో హైవే మీద భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈ క్రమంలో ఈరోజు ఈ వేదిక రేపు రేపు సాయంత్రం నా నాలుగు గంటలకి దెందులూరు నియోజకవర్గ పరిధిలో సిద్ధం జగనన్న సిద్ధం సభ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. మరి ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయి, రేపు జరిగే ఈ జగనన్న సిద్ధం కార్యక్రమానికి మూడు జిల్లాల నుంచి ఎంతమంది రాబోతున్నారు, దాని పరిస్థితులు ఏంటని దాని మీద ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సునీల్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నానండి.
ఏంటి రేపు దెందులూరులో జరిగే ఏర్పాట్లు? ఫస్ట్ మీరు ఎంపీ అభ్యర్థికి వచ్చారు, రావడం రావడం ఈ బాధ్యతలన్నీ భుజానేసుకున్నారు. ఎలా జరుగుతుంది, ఏ ప్లానింగ్ ఎలా చేస్తున్నారు?
నేను ఎప్పుడు బ్యాక్ ఎండ్లో ఉండి పనిచేసేవాడిని అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కాబట్టి ఫ్రంట్ ఎండ్కి రావడం జరిగింది. మొన్న భీమిలీలో చూశారు కదా ఎంత పెద్ద సక్సెస్ అయిందో, ఎంతకంటే పెద్ద సక్సెస్ అవ్వబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరినీ ఉద్దేశించి ఎలక్షన్కి ఎలా సన్ని సంసిద్ధం అవ్వాలో దాని గురించి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది.
అంటే ఎట్లా మీరు ఇప్పుడు దాకంటే ఒక విద్యావేత్తగా, ఒక వ్యాపారవేత్తగా బ్యాక్ ఎండ్లో ఉన్నారు, ఈ డైరెక్ట్ రాజకీయాల్లోకి ఎంటర్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు బ్యాక్ ఎండ్ ఉండటానికి అవకాశం లేదు. దెందులూరులో జరిగే ఈ సిద్ధం సభ ముఖ్యంగా ఏలూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఏడు నియోజకవర్గాల నుంచి ఎంతమంది రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, సమీకరణ ఏ విధంగా చేయబోతున్నారు,
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కాబట్టి ముందుకు రావడం జరిగింది. ఒకసారి ఎంటర్ అయిన తర్వాత మనం మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాల్సిందే. రేపు భీమిలీ భీమిలీకి కంటే కాంపిటీషన్ మాకు భీమిలీ కంటే ఎక్కువ జనం రాబోతున్నారు. తప్పకుండా ఇది గ్రాండ్ సక్సెస్ అవబోతుంది.
ఎన్ని లక్షల మంది మీ ప్రణాళిక?
ఈ గ్రౌండ్ చూస్తున్నారు, వంద ఎకరం, ఇది మొత్తం నిండిపోతుందని అనుకుంటున్నాను.
అంటే మీకు ఒక అంచనా ఉంటుంది కదా, సుమారుగా మూడు లక్షల, నాలుగు లక్షల, ఏడు లక్షల అనే దాని మీద. అంటే బయట వస్తున్న సమాచారం ఏంటంటే భీమిలి కంటే రెట్టింపుగా దెందులూరు సభ జరగబోతుంది అంటున్నారు.
భీమిలీ కంటే డబ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. భీమిలీ కంటే ఎక్కువ ప్రజలు రాబోతున్నారు, ఆ పార్టీ కార్యకర్తలు రాబోతున్నారు. అందుకే దానికి తగ్గట్టుగా మేము అన్ని సదుపాయాలు ఇక్కడ చేయడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కుర్చీలు కానివ్వండి, వాటర్ కానివ్వండి, అన్నీ జాగ్రత్తగా చూడడం జరిగింది.
ఏమాత్రం కూడా కిక్కిరిసిపోవడం ఖాయం. అది
ఎంపీ అభ్యర్థిగా వచ్చారు, విద్యావంతుడిగా, అప్పుడు దాకా వ్యాపారంలో ఉన్నారు. ఇవాళ ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ వాతావరణం, ఈ సిచ్యువేషన్స్ అన్ని చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను రెండు వేల ఆరు నుంచి ఈ వాతావరణం చూస్తున్నాను, కొత్తగా ఏం అనిపించట్లేదు. కాకపోతే ఏంటంటే ఇలా మైకుల ముందు వాటి ముందు మాట్లాడడమే ఇది ఒకటే కొత్తగా ఉంది, మిగతా అంతా నార్మలే, మిగతా అంతా మామూలుగానే ఉంది.
రెండు వేల ఆరులో నాన్నగారు కారుమూరి నాగేశ్వరరావు గారు దెందులూరు జెడ్పీటీసీతో జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంటర్ అయ్యారు. మీరు తణుకులో రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు, రెండు వేల పద్నాలుగులో కూడా, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు కూడా మీ పాత్ర బ్యాకింగ్లో ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చారు. తండ్రి ఏమో తణుకులో ఉన్నారు, తనయుడేమో ఏలూరు ఎంపీ అభ్యర్థికి వచ్చారు. ఈ ఏలూరు ప్రాంత ప్రజలతో మీకున్న పరిచయాలు, తండ్రి గారు కారుమూరి నాగేశ్వరరావు జెడ్పీ చైర్మన్ చేసిన పరిచయాలనా, లేకపోతే ఈ పార్లమెంట్తో మీకు గతంలో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
కారుమూరి నాగేశ్వరరావు గారి రాజకీయ ప్రస్థానం మొదలైంది జడ్పీ చైర్మన్ అయ్యాక ఏలూరులోనే ఆయన ఉండడం జరిగింది మొత్తం మూడు సంవత్సరాలు. ఆ టైంలో నేను కూడా ఇక్కడ ఉండేవాడిని, నేను కూడా ఎక్కువ తిరిగేవాడిని. మేమంతా ఇక్కడ నుంచి పోల ఏలూరు నుంచి పోలవరం దాకా వెళ్ళి పొద్దున్న వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండింటికి తిరిగి వచ్చిన రోజులు ఉన్నాయి. ఆ రోజులన్నీ నేను మర్చిపోలేను. అక్కడ చాలామంది ఊర్లు ఊర్లు తిరిగే వాళ్ళం, ఊర్లో నాయకులతో నాయకులు కలిసేవాళ్ళం, అందరితో కలిసి నేను కూడా నాకు నాకు సంబంధాలు ఉన్నాయి ఇక్కడ చాలామంది నాయకులు వాళ్ళందరితో. అలానే ఏదైతే మన దెందులూరు ఎలక్షన్కి ఏదైతే రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడం జరిగిందో ఆ టైంలో నేను తిరిగినప్పుడు ఇంకో చాలామంది ఇక్కడ దెందులూరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి ఇప్పుడు అందరూ నన్ను పలకరిస్తా ఉన్నారు, వారితో అందరితో తిరిగాను నేను. సో ఇక దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇక అందరితో సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ నాకు ఇది కొత్త ఏమీ కాదు, మళ్ళీ అందరినీ కలుసుకుని మా పార్టీని బలోపేతం చేసుకుని ముందుకెళ్తాను. అందరు ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అందరిని కలిసి ముందుకెళ్తాను.
ఉద్దండులు ఈ ఏలూరు పార్లమెంటుకి అభ్యర్థులుగా చేశారు, ఎంపీలు చేశారు, కేంద్ర మంత్రులు చేశారు. మరి అలాంటి పార్లమెంటు సీనియర్ ఉద్దండులు ఎంతమంది చేసిన పార్లమెంటుకి మీరు చిన్న వయస్కులుగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ తరఫున అవుతారని చెప్పి ఎప్పుడైనా ఊహించారా?
జగన్మోహన్ రెడ్డి గారు యువతకి చాలా ఎంకరేజ్ చేస్తారు, నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారు. ముఖ్యంగా అది అందులో కూడా బీసీలని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఏ పార్టీ కూడా బీసీలకి ఈ టికెట్ ఇవ్వలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్తో తప్పకుండా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద పెట్టిన ఈ నమ్మకానికి నేను తప్పకుండా కష్టపడి ఈ పార్లమెంట్ ప్రజలకి వారి సమస్యలు వారి ఏవైతే ఉన్నాయో ఇంకా అన్నీ తెలుసుకుని క్షుణ్ణంగా తెలుసుకుని రేపొద్దున ఇక్కడ ఏలూరు పార్లమెంట్ ప్రజల గళాన్ని నేను రేపొద్దున పార్లమెంట్లో వినిపించి ఇక్కడ రైతు రైతు సంఘాలు కానివ్వండి, వృత్తి సంఘాలు కానివ్వండి, లేదా ఇక్కడ ముఖ్యంగా పోలవరంలో పోలవరం సమస్య కానివ్వండి, మన నిర్వాసితుల సమస్యలు కానివ్వండి, అన్నీ కూడా నేను క్షుణ్ణంగా ఇంకా డీప్గా తెలుసుకుని నా వంతు ఏమైతే అవుతుందో అది హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి నేను చేసి ముందుకెళ్తాను.
ప్రతిపక్ష పార్టీలు తీవ్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ మీద విమర్శలు చేస్తున్నారు, దాని మీద ఎలా స్పందిస్తారు?
అంటే వాళ్ళ విమర్శలు ఎప్పుడు ఆపలేదు, డే వన్ నుంచి చేస్తూనే ఉన్నారు.
ఆ, అవి పట్టించుకుని ఆ, ఎ- మా మా- మా నాయకులే సరిగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు బురద జల్లుతూనే ఉంటారు. ఆ బు- ఆ బురదను మేము ఆల్రెడీ తుడుచుకుంటూనే ఉన్నాము. వాళ్ళు ఇంకా అదే పనిలో ఉంటారు. ఆ, ఇంకా మేము దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తాము.
మీరు మూడో తారీఖు దెందులూరులో సిద్ధం సభ పెడుతున్నారు. ఐదో తారీఖున టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీ మీ పార్లమెంట్ బదులు చింతపూడిలో పోటీగా భారీగా వినూత్నంగా పెడుతున్నారు. టీడీపీ నాయకులు ప్రకటన చూస్తే రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన రా కలరా కార్యక్రమం కంటే వినూత్నంగా చేస్తున్నారు. అంటే మిమ్మల్ని చూసి పెడుతున్నారు, లేకపోతే మీకంటే డిఫరెంట్గా చేయాలని ప్లానింగ్లో ఉన్నారనుకోవచ్చు.
అదే పులి చూసి నక్కలు వాత పెట్టుకుంటుంది అంటారు కదా, సేమ్ ఇది కూడా అంతే. ఆ, కాకపోతే మీరే మీరు మీడియాలో ఉన్నారు కాబట్టి మీరే రేపు పొద్దున్న రెండు కంపేర్ చేసి వీడియో చేసి జనం ఎంత- దానికి దీనికి డిఫరెన్స్, ఇది వంద ఎకరాల్లో జరుగుతుంటే అది పది ఎకరాల్లో జరుగుతుంది, అది ఎంత వ్యత్యాసం ఉందో మీరే అర్థం చేసుకోవాలి.
మీ పార్లమెంట్ పరిధిలోనే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా సార్, మీరు కొత్త క్యాండిడేట్ విజయరాజుని తీసుకొచ్చారు. ఎలిజాని కూడా మళ్ళా వైసీపీ పరంగా మళ్ళీ లైన్లో తీసుకొచ్చే ఆలోచన జరుగుతున్న ఒక ప్రచారం అయితే జరుగుతుంది, కరెక్టా కాదా?
ఈరోజు రకరకాల కారణాల వల్ల రకరకాల చేంజెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇవి ఆ, మనకి తప్పకుండా పార్టీకి ఏదైతే మంచి జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకుంటారు. ఎలీజా గారు కూడా ఆయన పరిధిలో ఆయన అంతా బాగానే చేశారు. ఆయన కూడా పార్టీలోనే ఉన్నారు. ఆయనకి అన్ని సముచిత స్థానం దక్కుతుంది. అందరినీ మేము కలుపుకుని ముందుకెళ్తాం.
అంటే ఎలిజాతో కూడా మీరు మాట్లాడి పార్టీలో కొనసాగించే ఆలోచన ఏమైనా జరుగుతుందా? అలాంటి పరిస్థితి ఏం లేదా?
అవన్నీ పార్టీ పెద్దలు చూసుకుంటారు. పార్టీ నాయకులు, సమన్వయకర్తలు అందరూ వాళ్ళు ఉన్నారు కాబట్టి అవన్నీ వాళ్ళు చూసుకుంటారు.
రేపు జరిగే సిద్ధానికి మీ పిలిపిండి ఎంపీ అభ్యర్థిగా.
రేపు జరిగే సిద్ధానికి మన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున రాబోతున్నారు. అందరూ రావాలి. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు మనం మనం గర్వపడేలాగా పరిపాలన చేశారు ఈ నాలుగున్నర సంవత్సరాలు. మళ్ళీ మనం ఎలక్షన్ వచ్చినాయి, ఈ మళ్ళీ మనం ఈ యుద్ధానికి మనం సిద్ధం అవ్వాలి అనే విధంగా మనకి దశ దిశానిర్దేశం చేసి జగన్మోహన్ రెడ్డి గారు మనందరినీ కలుస్తారు.
ఏలూరు పార్లమెంట్కి నేను కొత్త అభ్యర్థిని కాదు, తండ్రి కారుమూరి నాగేశ్వరరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు వేల ఆరు నుంచి ఉన్నాడు. అప్పటి నుంచి నేను వెనక ఉన్నాను. ఈ రోజు డైరెక్ట్ ఎలక్షన్లోకి వచ్చాను. రేపు జరిగే దెందులూరు నియోజకవర్గంలో రాష్ట్ర మూడు జిల్లాల పరంగా జరిగే జగనన్న యుద్ధం భారీ సక్సెస్ లక్షల మందిలో తరలి రాబోతున్నారు. ఇది పార్టీ విజయానికి నాంది. నూట డెబ్బై ఐదు why not one seventy five అనే దానికి నినాదంగా ఈ సభ నిర్వహించబోతున్నాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి ఏలూరు వైఎస్ఆర్సీపీ కాంగ్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ అంటున్నారు. దెందులూరు సిద్ధం సభ ప్రాంగణం నుండి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.